విజయవంతంగా గ్రామ సభలు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దతిప్ప సముద్రం మండలంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలను గ్రామ సభలు ఏర్పాటు చేశారు. గ్రామ పంచాయతీలను స్వర్ణ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందని ఎంపీడీఓ కేఎన్ బాలాజీ అన్నారు. గ్రామాలలో మౌలిక వసతులు కల్పించడమే కాకుండా సమస్యలు పరిష్కరించడానికి గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందని, సమస్యలు తెలియజేయాలని ఈ సందర్భంగా ఆయన ప్రజలకు తెలియజేశారు. ఉమ్మడి బూర్లపల్లి గ్రామ పంచాయతీ పీటీఎం పెద్ద చెరువు చేపల వేలంలో వచ్చిన 17 లక్షల రూపాయలు పోతుపేట పంచాయతీకి ఎందుకు డబ్బులు ఇవ్వలేదని, బూర్లపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఖర్చు ఎందుకు చేశారని గ్రామ కార్యదర్శి, గ్రామ సర్పంచ్ను గ్రామస్తులు నిలదీశారు. పీటీఎంలో జరిగిన గ్రామ సభలో సర్పంచ్ తమ్మక శంకర మాట్లాడుతూ గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందడానికి ప్రభుత్వము గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాల్లో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, స్పెషల్ ఆఫీసర్లు, కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. సార్, మేము వర్కులు చేసినాము, ఎంపీడీఓ గారు సహకరించడం లేదు, మా పంచాయతీ అకౌంట్కు జమ పరచడం లేదు అని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్తే, ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము బూర్లపల్లి గ్రామ పంచాయతీ జనరల్ ఫండ్కు నిధులు జమ చేయడం జరిగింది. ఆ రోజు జమ చేసిన నిధుల్లో దాదాపు 2 లక్షల చిల్లర మనము ఫిషరీస్ డిపార్ట్మెంట్కు జమ చేయడం జరిగింది. మిగతా డబ్బులు మన బూర్లపల్లి అభివృద్ధి పనులకే మేము పేమెంట్ పెట్టుకోవడం జరిగింది.
ఏం అభివృద్ధి చేశారు ఆ ఫండ్స్?
మనం ఆ రోజు రెండు పంచాయతీలు అనే కాన్సెప్టే మాట్లాడడం లేదు బూర్లపల్లిలో.
మనకు
కాదు, రెండు పంచాయతీలకని ఫండ్ ఇచ్చింది, నువ్వు ఒక పంచాయతీ కూడా చేసుకుంటే ఎట్లా? మీరు ఎట్లా చేసుకుంటారు? రెండు పంచాయతీలకు కదా చెప్పింది. ఏం సార్ సెక్రటరీ గారు చెప్పండి సార్, రెండు పంచాయతీల ఫండ్ కదా ఇది. చెప్పండి సార్. కాదు సార్, రెండు పంచాయతీల డబ్బు మీరు ఒక పంచాయతీకి ఎలా సార్? అది సార్, రెండు పంచాయతీలకి సంబంధం చెప్పు. ఒక పంచాయతీకి ఎలా ఖర్చు పెట్టిస్తారు సార్ మీరు? ఎట్లా చెప్తారు, ఎట్లా చేస్తారు సార్ మీరు?
ఏడేసింది నువ్వు ఇప్పుడు రాజమండ్రి ఇంటికి అవసరం మా సొంత తగల్లా వాళ్ళు ఉప సర్పంచ్ ఇంతకే
ఇక్కడ ఇంకా అక్కడ దారి ఇబ్బంది.
ఏడ దారి నువ్వు చూపించండి దారి.
తిప్పలో పోతా అంటే
తిప్పలేమంటే మా దావలేదు, అది మా దాగాది.
సార్, అది వాళ్ళ డెవలప్మెంట్. రెండు పంచాయతీ డబ్బులు ఒక పంచాయతీకి వాడుకుంటారని చెప్పి సార్, రెండు పంచాయతీల డబ్బులు ఒక పంచాయతీ కొని వాడుకుంటారని చెప్పి ఆ సర్పంచ్ గారు ఎలా చెప్తారు సార్ మీరు? మీరు అధికారి గారు, మీరు ఏం చేస్తున్నారు సార్?
రికార్డెడ్గా మొత్తం అన్ని
ఆ డబ్బులన్నీ మీకే వాడుకున్నాము, బోర్లపల్లికి వాడుకున్నామంటే మా పంచాయతీ డబ్బులు కూడా బోర్లపల్లి వాడుకుంటాం సర్పంచ్ గారే చెప్తున్నారు కదా సార్.
మా పంచాయతీ
మీరు ఏం చేస్తున్నారు సార్?
హక్కే కదా.
మాకు ఆ ఫండ్స్
అట్లా కాదు సార్, మీరు ఎట్లా ఎట్లా ఇస్తారు సార్ మీరు?
ఎక్కడ సార్? ఆ డబ్బులు ఎంత వచ్చినాయి, ఆ అకౌంట్ ఎక్కడ పోయినాయి, చూపించండి మాకు.
మా పంచాయతీ డబ్బులు కూడా ఈ సర్పంచ్ ఎందుకు కూడా కొంటారు సార్? సమానంగా పంచుతామని చెప్పిన దానికి కదా ఆ రోజు సవ్యంగా వెలంపాటు జరగడానికి మేము సహకరించింది.
ఆయన నువ్వు కుమ్మక్కయ్యి మీ భార్య పేరు ఎట్లా సార్ చెక్కు? మీ భార్య పేరు రాయాల్సిన అవసరం ఏముంది పంచాయతీ చెక్కు?
మాకు అకౌంట్స్ చూపించండి, దానిపైన మేము చూసుకుంటాం.
ఇప్పుడు నువ్వు ఆయన చేసుకుని మీ భార్య పేరుతో రాయాల్సిన అవసరం ఏమొచ్చింది చెక్కు? అవును సార్, మేము చూపిస్తామా మీ భార్య పేరుతో చెక్కు రాసింది కూడా చేపల డబ్బులు.
కాదు సార్, రెండు పంచాయతీల డబ్బులు అని చెప్పి ఇప్పుడు ఆ సర్పంచ్ గారు మా ఊరికే పెట్టుకున్నామంటే
చేపల డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా ఎవరు అదనంగా ఖర్చు చేయండి
కాదు
నువ్వు అదనంగా
లేదు.
సార్,
ఒక రూపాయి కూడా ముట్టుకోండి.
అభివృద్ధి కార్యక్రమాలకే బోర్లపల్లి గ్రామంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకే మనము జమ చేయడం జరిగింది.
రెండు పంచాయతీలకి బోర్లపల్లికే కాదు సర్పంచ్ గారు చెప్పిండేది, రెండు పంచాయతీలకే అని చెప్పిండేది. నువ్వు పెట్టుకుని మీ పంచాయతీకి పెట్టుకున్నామని చెప్తే అట్లా
నీకు దొరికింది నువ్వు తిరిగింటావు చెప్పు, దానికి ఒప్పుకుందామా?
కొత్తగాల గిత్తగాల మీకు ఆ రోజు వేలం చేసింది కూడా రెండు పంచాయతీల సమక్షంలోనే.
అదే నీకు దొరికింది నీ చేసిన అయింది పని నువ్వు చేసుకోండావా?
రెండు పంచాయతీల సమక్షం మా పంచాయతీకి అభివృద్ధికి మీరు ఎందుకు సహకరించలే?
అరే నువ్వు దొరికింది అదే నువ్వు వాడుకోండి. ఇప్పుడు ఆ పంచాయతీ డబ్బులు నువ్వు ఎందుకు వాడుకోవాలా?
మా పంచాయతీ
వైపరికేషన్ వాడు
ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి?
బైఫర్కేషన్ ప్రకారమే
ఆ
వాడు ఆ పంచాయతీ
వేలంపాటు పెట్టింది.
డబ్బులు ఎక్కడ పోయినాయి చెప్పు ఫస్ట్.
బైఫర్కేషన్ ఇలా మాట్లాడాలి ఆ రోజు మాట్లాడాడా?
మా పంచాయతీ డబ్బులు ఎక్కడ పోయినాయి?
వద్దు, నువ్వు ఓడి వాడుకోండి.
కాదు కాదు, మీరు వాడుకున్న మొత్తం డబ్బులు నీకే పెట్టుకోమని చెప్పినారు.
బోర్లపల్లి బైపాస్ ఏరియా మీకు తెలుసు కదా.
బోర్లపల్లి అంటే మోతిపేట కంటే రెండు పంచాయతీలు కలిపి చెప్పిండేది, రెండు పంచాయతీలు కలిపి కదా చెప్పిండేది అమౌంట్.
తెలియదు వాడిని అభివృద్ధి చెప్పండి.
కాదు, రెండు పంచాయతీలు సార్, రెండు పంచాయతీలు కలిపి ఊరు కోసమేనా?
లాస్ట్ అవసరం
రెండు ఊర్లకే కదా సార్, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందనే లేదు సార్, తప్పేముందా? మీరు అప్పుడు ఏం చేస్తా అంటే
ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది, దాని రోడ్ వేసే వస్తాడు ఎక్కువ లాస్ట్ అది.
నిశ్చయంతో గ్రామ పంచాయతీలను స్వర్ణ గ్రామ పంచాయతీలుగా చేయాలా అనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా 23వ తేదీన ఈరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమంలోగా అన్ని గ్రామ పంచాయతీ కేంద్రాలలో ప్రత్యేక గ్రామ సభలను నిర్వహించుకోవాలని ఆదేశాలు జారీ చేయడం, ఆ ఆదేశాలకు అనుగుణంగా అందరూ మండల స్థాయి అధికారులతో, పంచాయతీ కార్యదర్శులతోనూ, అన్ని శాఖల సిబ్బందితోనూ నిన్న ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించి వారికి కూడా దిశానిర్దేశం చేసి మనకు ఈరోజు ప్రత్యేక గ్రామ సభలను ఏర్పాటు చేసుకునేందుకు మనం ఈరోజు ముందుకు వచ్చాము. దీంట్లో ఈరోజు మనకు మన మండల ప్రత్యేక అధికారి కూడా ఈరోజు ఈ గ్రామ సభలో పాల్గొంటున్నారు. అదేవిధంగా 4 టీమ్స్ ఏవైతే ఉన్నాయో 4 టీమ్స్కి సంబంధించి కూడా చెప్పారు. 4 టీమ్స్కి సంబంధించి కూడా మనకి ఈరోజు కార్యక్రమాన్ని నడిపించుకోవాల్సి వస్తుంది. అటు స్వర్ణ గ్రామ పంచాయతీకి సంబంధించి మనకు అనేక రకాలుగా మనం సమీకృత అభివృద్ధి, గ్రామ పంచాయతీ అభివృద్ధికి సంబంధించిన వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ వివరాలని మనం అందరికీ కూడా తెలియచేసి వారి ద్వారా మనము గ్రామ పంచాయతీ అభివృద్ధికి మనం ప్రణాళికలను రచించుకోవడము. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామ సభలో గృహ అవసరాలకు సంబంధించిన థీమ్ని మొదటి అంశంగా, మెరుగైన సాధారణ సౌకర్యాలకు సంబంధించి రెండో అంశంగా, రోడ్డు కనెక్టివిటీకి సంబంధించి మూడవ అంశంగా, స్వయం సమృద్ధి సంబంధించి నాలుగో అంశంగా నాలుగు అంశాలు కూడా కేటాయించారు. ఈ నాలుగు అంశాలకు సంబంధించి కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైన అవసరాలు కావచ్చు, కమ్యూనల్ అవసరాలు కావచ్చు, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ సంబంధించిన విషయాలు కావచ్చు, వీటికి సంబంధించిన వివరాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామ సభ సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన గ్రామ పంచాయతీ అవసరాల దృష్ట్యా గ్రామ పంచాయతీలో జరగవలసిన అభివృద్ధి పనులు కానీ, గ్రామంలో నెలకొన్న అనేక సమస్యలు ప్రజల ద్వారా తెలుసుకునేందుకు ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభలో ప్రజల చేత అనేక తీర్మానాలు తీర్మానం చేయించి తద్వారా ఈ ప్రభుత్వానికి పంపించాలని మన పంచాయతీ రాజ్ శాఖ మంత్రి గారు ఆదేశాలు. తద్వారా వచ్చిన అభివృద్ధి పనులు పై ఎక్కడెక్కడ ఏం చేయాలి, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి అనే విధంగా ఆ పనులు చేసేందుకు ఈ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీనికి గాను ఉపాధి హామీ ఈ గ్రామ సభలో మురికి నీటి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, వివిధ సమస్యలు ఏమున్నా కూడా మీరు చెప్తే మేము అవి పరిష్కరించేందుకు మన అధికారుల ద్వారా మన కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. త్వరగా ఆ సమస్యలు పరిష్కరించేందుకు కూడా అనుకూలంగా ఈ ప్రభుత్వము, మా లోకల్ లీడర్లు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈ ఉపాధి హామీపై 100 రోజుల పని కల్పనపై మన ఉపాధి హామీ వాళ్ళు చెప్తారు, నీట్గా వివరించి ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏమేమి పనులు ఉన్నా కూడా దాంట్లో నోట్ చేసుకొని మీ ఈ గ్రామ సభ తీర్మానం ద్వారా పనులు జరిగేలా చర్యలు ఉంటాయని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.